నమస్తే నమస్తే నమస్తే, హాయ్ అందరికీ నమస్తే. నా పేరు శ్రీను. ఈరోజు మనం ఒక వింత టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. అదేంటంటే మనల్ని టీవీలో గంటల తరబడి చూసేలా చేసేది ఏంటండి? అది కొన్నిసార్లు సంతోషపరచచ్చు, కొన్నిసార్లు ఉస్సుమనిపించవచ్చు. అదేనండి టీవీ యాడ్స్ గురించి చెప్పుకుందాం ఈరోజు. వాటి వల్ల మనకు వచ్చే లాభాలు, వాటి వల్ల మనకు జరిగే నష్టాలు, వాటి గురించి కాసేపు హ్యాపీగా మాట్లాడుకుందామండి. <laughs> నిజంగా ఈ యాడ్స్ ఎంత వింతగా ఉంటాయంటే, ఒక్కసారి ఒక అబ్బాయి బట్టలు ఉతుకుతుంటే వెంటనే హీరోయిన్ వచ్చి, ఏంటి సర్ఫ్ యాడ్ చేస్తున్నావా అని అడుగుతుంది. అంటే మన జీవితంలో ప్రతి పనికి ఒక యాడ్ ఉంటుందన్నమాట. ఈ యాడ్స్ వల్ల మనకు కలిగే కొన్ని లాభాల గురించి మొదటగా మాట్లాడుకుందామండి. టీవీ యాడ్స్ వల్ల లాభాలు, అవి లాభాలేనా? లాభం number one, cleaning and products ads. టీవీలో ఒక సోప్ యాడ్ చూస్తే, ఈ సోపు రాసుకుంటే నేను కూడా తెల్లగైతానేమో అని భ్రమ కలుగుతుంది కదా. బాత్రూంలోకి వెళ్ళి సోప్ ఎక్కడా అని వెతుకులాడతాం, పక్కనే ఒక సర్ఫ్ ఉంటుంది, ఇదేం మాయరా బాబు అనుకుంటాం. తీరా సోపు దొరికిన తర్వాత రాసుకుంటే, వచ్చి చూసుకుంటే ఏమున్నది, ఎప్పటిలాగే అదే కలర్లో ఉంటాం. కానీ ఒక ఆశ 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 ఆశలోనే బ్రతుకుతుంటాం. ఇక లాభం నంబర్ టూ, ఆహారం యాడ్స్. టీవీలో పిజ్జా యాడ్ చూస్తాం, దాన్ని చూడగానే తినాలనే కోరిక విపరీతంగా పెరుగుతుంది. వెంటనే ఫోన్ తీసుకొని పిజ్జా ఆర్డర్ చేయండి ప్లీజ్ అని అడుగుతాం. అది వచ్చిన తర్వాత దాన్ని చూసిన తర్వాత ఆ టేస్ట్ ఉండదు, ఆ క్వాంటిటీ ఉండదు. అయినా కూడా పర్లేదు, టీవీలో యాడ్ చూసాం కదా అని సర్ది పెట్టుకుంటాం, అంతే కదా. లాభం నెంబర్ త్రీ, స్క్రీన్ మీద ఒక కార్ యాడ్ వస్తుంది. హీరో కారులో వెళ్తూ ఉంటాడు, అమ్మాయిని ఎక్కించుకొని కొండల మీదుగా ప్రయాణం చేస్తూ ఉంటాడు జీమని కదా. కార్ యాడ్స్, టీవీలో కార్ యాడ్ చూస్తే ఆహా ఈ కారు కొంటే బాగుండు, నేను కూడా ఈ యాడ్లో లాగే డ్రైవ్ చేస్తానేమో అనిపిస్తుంది కదా. కానీ ఒకసారి రోడ్డు మీదకి వెళ్తే అమ్మో ఈ ట్రాఫిక్లో బండి ముందు కదులుతుందా అని భయపడతాం, అంతే కదా.
కానీ మనకు ఒక కల, ఆ కారు యాడ్ కలలాగే ఉంటుంది. ఇవన్నీ లాభాలు అనుకుంటే నష్టాలు కూడా ఉన్నాయి కదా. అవే యాడ్స్ కొన్నిసార్లు మనల్ని ఎంత ఇబ్బంది పెడతాయో తెలుసా మీకు? టీవీలో కొన్ని యాడ్స్ వస్తుంటే మొట్టమొదలు ఏం కనిపిస్తుంది తెలుసా? మొదటిగా హెయిర్ ఆయిల్ యాడ్. నష్టం number one, hair oil ads. ఒక అమ్మాయి జుట్టు ఎంత పొడవుగా ఉందో అని యాడ్లో చూపిస్తారు.
Yes?
మనం ఆ హెయిర్ ఆయిల్ కొనుక్కొని వారానికి ఒకసారి రాసుకుంటాం.
Mm-hmm.
కానీ మన జుట్టు ఒక అరంగుళం కూడా పెరగదు.
Oh my god.
అప్పుడు మన అమ్మమ్మ నీ జుట్టు పెరగడానికి ఏమైనా తింటున్నావా అని అడుగుతుంది.
What?
మనం యాడ్లో చూసిన ఆశలన్నీ మనసులోనే అణిచివేస్తాం. ఇక నష్టం number two, medicine ads. Medicine ad వస్తుంది, వెంటనే మీకు రిలీఫ్ దొరుకుతుందని వస్తుంది. ఆ యాడ్లో ఒక మాత్ర వేసుకుంటే వెంటనే నొప్పి తగ్గిపోతుందని చెప్తారు. మనం వెంటనే ఆ మెడిసిన్ కొనుక్కొని మాత్ర వేసుకుంటాం.
Yes?
కానీ అరగంట తర్వాత ఆ నొప్పి అలాగే ఉంటుంది.
Oh.
అప్పుడు మన కోపం వచ్చి ఈ మెడిసిన్ వల్లనే నా తలనొప్పి వచ్చింది అని అనుకుంటాం, తిట్టుకుంటాం కూడా.
Oh my god.
ఆ తర్వాత తలనొప్పి భరించలేక డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఇక నష్టం నెంబర్ త్రీ, లోన్ యాడ్స్. మీ కలలో ఇల్లు, కారు కొనుక్కోండి, తక్కువ వడ్డీతో లోన్ పొందండి అని ఒక యాడ్ వస్తుంది. మనం వెంటనే బ్యాంకులోకి వెళ్తాం. అక్కడ మనకు తెలియని వందల లెక్కలు పేపర్లు ఇస్తారు. చివరికి మనం వడ్డీ తగ్గదు, పేపర్ల లెక్కలు అర్థం కావు, కలర్ కలర్లు ఉంటాయి, చిన్న చిన్న రైటింగ్ ఉంటుంది. అప్పుడు మనకు లోన్ తీసుకుంటే నా జీవితమే లోన్ పాలు అవుతుందని భయం కలుగుతుంది. చూశారా, ఈ యాడ్స్ మన జీవితంలో ఒక భాగం అయిపోయినాయి. అవి మనకు తెలియకుండానే ఆశలు కల్పిస్తాయి. ఒక్కసారి ఆశలన్నీ అబద్ధమని నిరూపిస్తాయి. కానీ చివరికి ఆ టీవీలో యాడ్ వస్తుంటే మనం స్విచ్ ఆఫ్ చేయలేము. ఎందుకంటే ఆ యాడ్ తర్వాత మనకు ఇష్టమైన సినిమా వస్తుందో సీరియల్ వస్తుందో అదే ధ్యాసలో ఉంటాం కదా. సో మిత్రులారా, టీవీ యాడ్ చూసి నవ్వుకుందాం. అవి మన జీవితంలో ఎంత వింతగా ఎంత ఫన్నీగా కలిసిపోయాయో అర్థం చేసుకుందాం. ఏమంటారు? అంతేకాని యాడ్స్లో చెప్పినవన్నీ నమ్మేసి ఆ యాడ్స్ చూసి కష్టాలు పడకుండా నష్టాలు పడకుండా బ్రతుకుదాం. ఏమంటారు ఫ్రెండ్స్? బాయ్.